బేసికల్గా నాన్న వ్యవసాయదారుడు. సో దాంతోపాటు పోస్ట్ మాస్టర్, రెండు జాబులు. సో పోస్ట్ మాస్టర్ అంటే మా బావి దగ్గర దగ్గర 3-4 కిలోమీటర్ల దూరం ఉంటుండే. సో మార్నింగ్ పోయి మళ్ళీ పోస్ట్ రావాలంటే పోస్ట్ కోసం వచ్చి మళ్ళీ పోయి మళ్ళీ చాలా, అంటే ఆ రోజుల్లో సైకిల్ కూడా లేని దారులు, చాలా కష్టపడ్డాడు. ఎంతో మమ్మల్ని అంటే మేము చూసినాము. అంత కష్టంలో ఒక రూపాయి అంటే ఒక రూపాయి తినాలన్నా కానీ ఇవ్వాలన్నా కానీ మేము మాకు ఇవ్వలేని పరిస్థితిలో నుండి ఉండే. సామ్రాజ్యం ఉండొచ్చు, అంటే భూములు ఉండొచ్చు, కానీ పంట పండే భూములు తక్కువ, పండేది కాదు ఎక్కువ. సో దాంతో మా ఐదు రకాల పెళ్ళిళ్ళు. సో డబ్బులు అయితే ఎప్పుడు మేము చూడలేదు ప్రాపర్గా. సో ఇప్పుడు ఆ స్టేజ్ నుంచి వెళ్ళి మా నాన్న నన్ను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు న్యాచురల్గా కంపల్సరీ మా తల్లిదండ్రులు గొప్పగా భావిస్తారు. సో వాళ్ళ ఆనందము నేను అంటే అది దొరకదు, చెప్పలేము కూడా. చాలా ఊళ్ళో గొప్పగా చెప్పుకోవడము, మా చుట్టాలలో చెప్పుకోవడము, దాంతోపాటు మా కుటుంబ సభ్యులు కూడా నన్ను చూసి గర్వపడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. ఈవెన్ మా ఇంట్లో మా అన్న కావచ్చు, మా ఇంకో తమ్ముడు జక్క దేవేందర్ రెడ్డి ఏమో ఎంఆర్ఎఫ్ షోరూమ్ నడిపిస్తున్నాడు, జక్క వెంకటరెడ్డి మేయర్గా ఉన్నాడు. మా సిస్టరు పెద్ద పెద్ద సిస్టర్ ఏమో వాళ్ళ మా బావగారు ఎమ్మెల్సీ కాటపల్లి జనార్దన్ రెడ్డి, ఒక టీచర్ నుంచి వెళ్ళి ఎమ్మెల్సీగా ఎలక్ట్ అయినాడు. తర్వాత మా ఇంకో బావగారు ఆర్టీసీ కండక్టర్ ఉండే, బట్ now పిల్లలు యాదిరెడ్డి గారు, ఆయన రిటైర్ అయిపోయారు, ఇద్దరు ఇంచుమించు రిటైర్మెంట్. సో వీళ్ళందరూ అంటే ఆ కష్టాల నుంచి ఎదిగిన వాళ్ళం కాబట్టి ఓకే, దాంట్లో మేము ఎక్కువ కనపడి వాళ్ళు తృప్తి ఆనందం చాలా ఉంది. సో అది మాకు నిజంగా గర్వం.